అందరికీ నమస్కారము. జిల్లా వ్యాప్తంగా ఉన్న వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకి, పార్టీలో వివిధ హోదాలలో ఉన్న ప్రతి ఒక్కరికి, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించి ఎంతగానో కష్టపడుతున్నటువంటి ప్రతి కార్యకర్తకు, మీ అందరికీ కూడా వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకుడు ఇచ్చినటువంటి ఒక కార్యాచరణ సందేశం. జూన్ నాలుగవ తారీఖున సరిగ్గా ఎన్నికల రిజల్ట్స్ వచ్చినటువంటి రోజు, ఆ రోజుకు మనం అధికారం కోల్పోయి సంవత్సరమైంది. కొత్త ప్రభుత్వం అనేక రకాలైనటువంటి ఆశలతోటి, ఆశయాలతోటి, హామీలతోటి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కదాన్ని కూడా నెరవేర్చకుండా సంవత్సరం గడిచిపోయినా కూడా తమ పాలనలో ఏ ఒక్కటి నెరవేర్చకుండా మన పార్టీ మీద, మన పార్టీ నాయకుల మీద, మన పార్టీ కార్యకర్తల మీద దమన నీతిని ఉపయోగిస్తూ అందరినీ కూడా అరెస్టులు చేసి చిత్రహింసలకు గురి చేస్తూ వికృతమైనటువంటి పాలన చేస్తున్నటువంటి ఈ తెలుగుదేశం కూటమి పాలన యొక్క దాష్టీకానికి వ్యతిరేకంగా జూన్ నాలుగవ తారీఖున ప్రజలకు ఈ ప్రభుత్వం, ఈ పార్టీలు చేసినటువంటి ద్రోహాన్ని వెన్నుపోటు దినంగా నామకరణం చేసి ఆ రోజున అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జి గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తూ తరువాత అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, సంబంధిత సీనియర్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆయా నియోజకవర్గాలలో వాళ్ళకందరికీ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసము, దమన నీతిని వివరిస్తూ విజ్ఞాపన పత్రాలు ఇవ్వవలసిందిగా మన నాయకులు ఆదేశించటం జరిగింది. ప్రతి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటానికి, ఈ పాలన మీద చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసం మీద ప్రజలకున్న ఆగ్రహాన్ని తెలియచెప్పటానికి ప్రతి ఒక్క వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సమీకృతమై ప్రజలనందరినీ కూడా కలుపుకొని ఆ రోజున జూన్ నాలుగవ తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ విజ్ఞాపన పత్రాలు అందజేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశంగా వినమ్రంగా అర్థిస్తున్నా. మీరందరూ కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నా. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మనకున్నటువంటి నిబద్ధతను, ఈ ప్రభుత్వం పట్ల ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేకతను తెలియచెప్పేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.